వృద్ధి సంధి ఐ, ఔ, ఆర్ అనేవి కలిపేటప్పుడు వస్తాయి కాబట్టి వాటిని వృద్ధులు అంటారు కాబట్టి అది వృద్ధి సంధి అయ్యింది. మొదటి పదము చివర హల్లులోని ఆ గాని ఆ గాని ఏదో ఒకటి ఉంటుంది. రెండో పదం మొదటి మాత్రము ఏ ఐ రెండింటిలో ఏదో వచ్చినా సరే కలిపేటప్పుడు దీనికి ఇక్కడ ఉన్నటువంటి అక్షరానికి ఐత్వం వస్తుంది. అలాగే ఓ గాని ఔ గాని రెండింటిలో ఏదొచ్చినా సరే ఔత్వం వస్తుంది, ఔత్వం వస్తుంది. ఇది చాలా తక్కువ కానీ ఉదాహరణ చాలా ముఖ్యమైనది. ఆ గాని ఆ గాని ఉండేటప్పుడు రు వస్తే ఆర్ వస్తుంది. అర్ అంటే గుణసంధి, ఆర్ అంటే వృద్ధి సంధి. ఇప్పుడు చివరిలో అన్నిటిలో ఆ ఉంది. ఐత్వం, ఏత్వం, ఐత్వం చూసుకుంటే ఏత్వం ఉంటే ఆ ప్లస్ ఏ ఐ వచ్చింది, ఆ ప్లస్ I I వచ్చింది అష్టైశ్వర్యం, ఆ ప్లస్ ఓ ఔ వచ్చింది, ఆ ప్లస్ ఔ ఇక్కడ కూడా ఔ వచ్చింది. రుణార్ణం ఆ ప్లస్ అరు రుణార్, గుర్తుంచుకోండి రుణార్ణం, ఇది బిట్టి SGT బిట్టిది. రుణార్ణం అర్ అర్ర కాదు ఆర్ వచ్చింది. రమా ఆ దీర్ఘం వచ్చింది, రమా ప్లస్ I మొత్తానికి ఐత్వం వచ్చింది. ఇది వృద్ధి సంధులు. వృద్ధుల ఐత్వము ఔత్వము ఆర్ వస్తే వృద్ధి.